లేడీ పాయిన్ మిమ్మల్ని చంపేస్తుంది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే తావును కూడా బతికించేదిరా బతుకుని చంపేది కాదురా బాపంరా సైన్స్ మీద గౌరవం పెంచండిరా కొత్తగా భయం పెంచొద్దు Oh, oh, oh. అంటే ఆ బ్లాక్ క్యాట్ నందు చె నువ్వు చేస్తుంది తప్పునందో ఎందుకురా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారో నాకు తెలిసిన దారిలో నేను వెళ్తున్నాను మీకు తప్పనిపిస్తే అది నా అయినా ఈ భూమి మీద రోజు మనుషులు ఎన్ని కోళ్లను కోస్తున్నారో తెలుసారా పావురాళ్ళు పొట్టేళ్లు పంతులు కూడా వదలట్లేదు కదరా నేను మనుషుల్ని కోస్తే తప్ప న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదరా బాబు నాకు తొడముక్కేయమ్మా లివర్ సెపరేట్ గా పార్సల్ చేయమ్మా మా ఇంట్లో అందరికీ జలుబు చేసింది పులుసు పెట్టుకోవడానికి కోడి ఎముకుంటే వెయ్యమ్మా రే కోల్డ్ చేస్తే కావాల్సింది కోడి పులుసు కాదరా కోల్డ్ రెండు మీ అన్నయ్య నేను చంపాలనుకోలేదు చావును వెతుకుంటూ వాడే వచ్చాడు మీరు కూడా నా లిస్టులో లేరు కానీ వచ్చారు అయినా మటన్ షాప్ కి రావడం మేకలు తప్పు కోసేవాడిది కాదు పోయారే దొరికిపోయింది నేను కాదురా నువ్వా ఇప్పటిదాకా జరిగింది రియాలిటీ షో అనుకున్నావా అనుకున్నావాదరా నీకోసం నేనాడి కలుగులో తాక్కున్న నిజాన్ని బయటకు లాగటానికి అబద్దాన్ని ఎరగవేశా ఈ మహల్ బావిలో మా అన్నయ్య బాడీ దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది ఇక్కడ ఏదో జరుగుతుందని ఆ సమయంలో ఏసీపీ అడ్డుగా వెళ్ళటం గమనించాను అదే టైంలో బ్యాక్ యార్డ్ లో మూడు శవాలు ఈ చావుల వెనక ఏదో మిస్టరీ ఉందని అర్థమైంది అందుకే కొన్ని రోజుల తర్వాత నేను ఒక్కనే మహల్ కి వెళ్ళాను వాచ్మ్యాన్ కలిసిన తర్వాత ఇక్కడ చావులకి దెయ్యం కారణం కాదని అర్థమైంది తిరిగి వెళ్లే సమయంలో నాకు స్పెక్ట్స్ కంటపడ్డాయి అవి ఎవరివో అర్థం కాలేదు దానికి మైక్రోస్పై కెమెరా ఉంది దానిలో నుంచి మెమరీ కార్డ్ బయటకు తీసి ల్యాప్టాప్ కి కనెక్ట్ చేసి చూశాను అప్పుడు అర్థమైంది ఆ స్పెక్ట్స్ ముగ్గురు స్టూడెంట్స్ లో ఒకరి అని అందులో ఫుటేజ్ చూసిన తర్వాత ముగ్గురిని చంపింది దెయ్యం కాదు మాస్క్ కప్పులు తిరుగుతున్న మనిషి అని అంటే మా అన్నయ్యని కూడా ఇలానే ఎవరు చంపుంటారని సందేహం కలిగింది ఆ క్షణంలోనే నాకు ఈ గేమ్ షో కాన్సెప్ట్ ఐడియా వచ్చింది వెంటనే అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ని కలిశాను లాండ్ ఆర్డర్ నుంచి కూడా నాకు కోఆపరేషన్ దొరికింది దాంతో నేను మా టీవీని అప్పుడు వచ్చాను నా కాన్సెప్ట్ నచ్చి క్రియేటివ్ డైరెక్టర్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది అక్కడి నుంచి స్టార్ట్ అయిందిరా ఈ గేమ్ షో దీనికి కథ కాన్సెప్ట్ స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా కూడా అస్సలే ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ చేయడానికి కూడా రీజన్ నేనే నువ్వు చెప్పావే ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని చనిపోయిన త్రీ స్టూడెంట్స్ నీ బెస్ట్ ఫ్రెండ్స్ అని ఎప్పుడైతే నువ్వు చెప్పావో అప్పుడే నా సిక్స్త్ సెన్స్ నేను సెలెక్ట్ చేయమని చెప్పింది సెలెక్టెడ్ బట్ ఎప్పుడైతే స్పై కెమెరాలో కనిపించిన టైగర్ టాటు నీ చేతికి చూశానో అప్పుడే నాకు నీ మీద డౌట్ వచ్చిందిరా టాటూన్ చూసి నువ్వే ఆ టేబుల్ అంటే సెడ్ అవడానికి లేదు అది కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇన్ని రోజులాగాను నువ్వు చూసిన ఫొటోస్ పుస్తకం దెయ్యం రాజుగారు బొమ్మాలి శివుడు బుక్ ఎవర నీ కాన్సెప్ట్ చాలా బాగుంది ఇప్పుడు నా స్క్రీన్ ప్లే డైరెక్షన్ చూపించనా నీ కళ్ళు ముందే బాలా గుండె కోసి తీస్తా కొద్దిసేపట్లో నీ బాడీలో పాట్స్ ఏమి పనిచేయవు 이바이이 오. 아. 아. 이이이이이이이이 喂啊！Oh. ఏదో అన్నావే జంతువుల్ని చంపితే తప్పు లేదు మనుషుల్ని చంపితే తప్ప అని రాచ బాగుందరా కానీ చిన్న తేడా ఉంది రే నందు జంతువులకి ఐదు లక్షణాలు ఉంటాయి ఆకలి ఆనందం బాధ భయం కోపం కానీ మనుషులకి ప్రేమ జాలి స్వార్థం ద్వేషం ఇంకా చాలా చాలా ఎందుకో తెలుసా మనకి బంధాలు బాధ్యతలు ఉంటాయి కాబట్టి ఒక మనిషిని చంపడం అంటే ఏంటో తెలుసారా కొన్ని బంధాలని బాధ్యతలని చంపేయడమే నిన్నేం చేయాలి నువ్వు మారవరా తమ్ముడు సారీ రా మిమ్మల్ని అనవసరంగా భయపెట్టాను కంగ్రాచులేషన్స్ అశ్విన్ మొత్తానికి మహల్ మిస్ట్రీని ఛేదించారు మీ ఒక్కరికే ఇదంతా ఎలా సాధ్యపడింది మీడియా లా అండ్ ఆర్డర్ కోఆపరేషన్ లేకుండా నాకు ఇది సాధ్యమయ్యేది కాదు వాళ్ళందరికీ థ్యాంక్స్ అలాట్ వెల్ మూడు కోట్ల రూపాయలు సామాన్యమైన విషయం కాదు ఇంత పెద్ద అమౌంట్ ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అమ్మ ఆపరేషన్ కి అయ్యేంత అమౌంట్ తీసుకుని మిగతాదంతా లిటిల్ హార్ట్ ఫౌండేషన్ కి ఇచ్చేస్తున్నా గుడ్ డెసిషన్ థ్యాంక్ యూ డాక్టర్ కార్తిక్ మొదలుపెట్టిన ఈ ఆర్గన్ రెవల్యూషన్ ఏం చేద్దాం అనుకుంటున్నారు నాలో ప్రాణం ఉన్నంతవరకు మా అన్నయ్య ఆశయం బ్రతికే ఉంటుంది బి ఏ డోనార్ సేవ్ లైఫ్